Welcome to One Nation Telugu News. Pendurthi 97వ ward Sujatha Nagar లో క్రైస్తవుల కమ్యూనిటీ హాల్ కి శంకుస్థాపన చేశారు పెందుర్తి శాసనసభ్యులు అన్నపురెడ్డి అదీప్ రాజ్. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ సుమారు 10 సెంట్ల భూమి కేటాయించడం జరిగిందని, అలాగే ఈ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు, క్రైస్తవ మత పెద్దలు మరియు స్థానికులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీకు 20 సెంట్స్లో గజం కూడా మిస్ అవ్వకుండా ఎంఆర్ఓ గారు సర్వే చేసి మనకి బౌండరీస్ ఫిక్స్ చేసి అప్పచెప్తారు. ఓకే సార్, దానికి మీరు ఓకే అనుకుంటే మండే మీరు అదే రేపు ఇవాళ రేపు అప్పచెప్పేస్తే మండే మార్నింగ్.
అయ్యా షాల్వ్ మరి ప్రెసిడెంట్ గారు.
ఎస్ఎస్ పాల్ గారు, సంతోష్ గారు, జాషువా గారు ముగ్గురు
దూరంగా వెళ్ళండి సార్.
షాల్ వేస్తారు. సంతోష్ గారు, యెషయా గారు,
గురుగారు ఇక్కడికి వచ్చి తీయండి.
ఎంఆర్ఓ గారికి జాన్ అయ్యగారు షాల్ వేయండి సార్.
ఇటు వచ్చి
షాల్ వేసుకుని ఇంకా దిగండి ఫోటో. అది
రికార్డు.
లైట్స్ ఇవాళ ఏదైతే మేము 2019 ఎన్నికల ముందు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఏమీ కోరలేదు. కేవలం బరియల్ గ్రౌండ్కి సంబంధించి, ఆ తర్వాత కమ్యూనిటీ హాల్కి సంబంధించి స్థలం కావాలని మాత్రమే కోరడం జరిగింది. అయితే బరియల్ గ్రౌండ్ది కొన్ని కారణాల వల్ల ఆలస్యమైనప్పటికీ కూడా కమ్యూనిటీ హాల్కి ఇంతకుముందే ఇక్కడ ప్లేస్ ప్రపోజ్ చేసినప్పటికీ కూడా అది కొన్ని కోర్టు ఇష్యూస్లో ఉండడం వల్ల అది మళ్ళీ వెనక్కి వెళ్ళడం. అయితే ఈసారి పూర్తిగా కలెక్టర్ గారి దగ్గర ఒక పక్కాగా సైట్ చూసుకొని ఎటువంటి డీవియేషన్స్, ఎటువంటి డిస్ప్యూట్స్ లేనటువంటి ఒక సైట్ని చూసి మరి దాన్ని జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. దాంట్లో చాలా క్లియర్గా మనకు ఇప్పుడు ఇక్కడ చినముషిడివాడకు సంబంధించి సర్వే నెంబర్ 188/2లో ఒక 20 సెంట్స్ అంటే 1000 గజాలు ల్యాండ్ని మనం ఇప్పుడు క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్కి హ్యాండ్ ఓవర్ చేయడం అనుకోవడం జరిగింది. మరి గౌరవ ఎంఆర్ఓ గారు కూడా మరి మన సమక్షంలో ఉన్నారు. ఎంఆర్ఓ గారిని కూడా నేను కోరేది ఒకటే, ఎంఆర్ఓ గారు ఈ 2 రోజుల్లో ఇవాళ రేపట్లో మనం ఏదైతే మన ఎక్స్టెంట్ 20 సెంట్స్ ఉందో దీనికి కావాల్సినటువంటి సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేస్తే సోమవారం ఉదయం నుంచే దీని కాంపౌండ్ వాల్ వర్క్ కూడా నేను ఏదైతే మాట ఇచ్చానో నా సొంత నిధులతోనే కాంపౌండ్ వాల్ వర్క్ కూడా సోమవారం ఉదయం నుంచే స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్తూ, అంతేకాకుండా ఇది అయిపోగానే మరి గౌరవ కమిషనర్ గారితో కూడా మాట్లాడాను. ఆయన కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా కమ్యూనిటీ హాల్ కన్స్ట్రక్షన్ కూడా 47 lakhsకి ఎస్టిమేట్ కూడా ప్రిపేర్ అయింది. ఈ రోజు కూడా వెళ్ళి కలుస్తున్నాను. అది కూడా వీలైనంత తొందరలోనే శంకుస్థాపన పెట్టి మన ఎలక్షన్ కోడ్ లోపే ఆ వర్క్ కూడా శంకుస్థాపన పెట్టి మొదలయ్యేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది ఇది నా బాధ్యత ఒక రకంగా. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈరోజు మేము ఈ స్థాయిలో నిలబడ్డామంటే మీ అందరి తాలూకా ప్రార్థనలు, మీ అందరి సహాయ సహకారాలు ఉన్నకి కూడా మర్చిపోను. ఇది మీలో ఒకటిగా, మీ బిడ్డగా, ఇది నా బాధ్యతగా నేను చేశాను తప్ప ఇది ఏది నా గొప్ప అని నేను ఏ రోజు కూడా అనుకోవట్లేదు. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి వీలైనంత తొందరలోనే దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలతో మరింత ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను.
ముందుగా ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు శ్రీ ఆనంరెడ్డి అనుదీప్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్టీ కేడర్ అందరికీ, ఇక్కడికి వచ్చిన క్రిస్టియన్స్ సంఘం తరఫున ఎవరైతే వచ్చారో అందరికీ నమస్కారం. ఈరోజు అనుకుంటారు మీరు అందరూ ఒక హామీ ఇచ్చింది చేయడం అంటే, ముఖ్యంగా భూమికి సంబంధించి ఒక గవర్నమెంట్ నుంచి ఒక రైట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం రైట్ఫుల్గా మనకి ఇవ్వాలంటే ల్యాండ్ చాలా వరకు మేము వర్కౌట్ చేయాలి. గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది కానీ అక్కడ ఏదో ఒక ఎంక్రోచ్మెంట్ ఉంటుంది, వాళ్ళు కోర్టుకు వెళ్తారు. సార్ లేట్ అవ్వడానికని ముందు చెప్పారు, కానీ లేట్ అవ్వడం కాదు, మీకు ఫుల్ పక్కాగా మీకు అందరికి కూడా ఈ ల్యాండ్ అప్పచెప్తాం. సార్ చెప్పినట్టుగా రేపు అంతా 20 సెంట్స్కి మేము డిమార్కెట్ చేసి మేము జీవీఎంసీకి ఇవ్వాలి కాబట్టి ఒక సెంట్ కూడా తగ్గకుండా మీకు ఫీజిబిలిటీగా ఉన్నట్టుగా కొంచెం మంచిగానే మీకు ఇవ్వడం జరుగుతుంది. సార్ దృష్టిలో నేను అది చెప్పడం జరుగుతుంది ఆల్రెడీ. మీకు రేపటికల్లా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం జీవీఎంసీ. కానీ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం.
అయితే నిన్న రాత్రి అనుకోకుండా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మగారు అన్నారు, రేపు నుంచి మంచిదంట, ఎలక్షన్ వర్క్ స్టార్ట్ చేయమ్మా, దేవుడి దగ్గరికి వెళ్ళి రేపు ఉదయాన్నే కొబ్బరికాయ కొట్టంటే రాత్రి 10 గంటలకి అందరికీ ఫోన్ చేసి రేపు సింహాచలం వెళ్దాం రండి అని సింహాచలం కొండ మీద స్వామివారి దగ్గర ఆశీస్సులు తీసుకుని నేరుగా మొట్టమొదటి కార్యక్రమం ఇదే. ఇక్కడ మీ ఆశీస్సులు స్వామి ఆశీస్సులు అందరితో చక్కగా ఫస్ట్ కార్యక్రమం ఈ ఎలక్షన్ వర్క్ స్టార్ట్ చేసిన మొట్టమొదటి కార్యక్రమం ఇదే చేస్తున్నాం. నిజంగానే.
అది పన్నా మీ అందరం కలిసి ఎమ్మెల్యే గారు అందరం కలిసి తిరుగుతున్న టైంలో ఏ డోర్కి వెళ్ళినా మమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఒకటి, అదేవిధంగా ఒక బరియల్ గ్రౌండ్. ఎందుకంటే భూస్థాపితం చేయడానికి క్రిస్టియన్స్కి ఎక్కువ ప్లేస్ కావాల్సి వస్తుంది. ఆ విషయంలో మేము ఎక్కడ డోర్ టు డోర్ వెళ్ళినా ఏం వెళ్ళినా మమ్మల్ని అడిగింది వాళ్ళు ఒకటే ఒకటి. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన గౌరవ పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారికి, ఇతర వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా పాస్టర్స్కి అందరికీ నా నమస్సుమాంజలి. ఎన్నాళ్ళ నుంచో ఆశపడి ఎదురు చూస్తున్న ఒక మంచి కార్యక్రమం ఇప్పుడే మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈరోజే ఫస్ట్ కార్యక్రమం చేస్తున్నాం ఎలక్షన్ క్యాంపెయిన్లో అని.
ఇక్కడ జరిగే ప్రార్థన లేకపోతే ఇక్కడ జరిగే ప్రతి విషయంలో మీ గురించి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుదినం ప్రార్థన చేసి ముమ్మారు ప్రార్థన చేసే వ్యక్తుల్లో ఈ క్రిస్టియన్ పాస్టర్స్ ఉన్నారని, అదేవిధంగా క్రైస్తవులు అందరూ ఉన్నారని నేను సభాపూర్వకంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విధంలో ఎటువైపు అటు ఇటు జోగకుండా మనకి సుపరిపాలన కావాలని, మంచి ప్రభుత్వం రావాలని ప్రతిదినము కోరుకునే వ్యక్తుల్లో క్రిస్టియన్స్ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ప్రార్థన ఎప్పుడు మీకు కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, లేకపోతే ఇతర మంత్రులకు కానీ, లేకపోతే ఇతర ఎమ్మెల్యేలకి అందరికీ మంచి ప్రభుత్వం, మరలా ఇదే ప్రభుత్వం రావాలని కోరుకొని ప్రార్థన చేస్తారు. మేము కూడా అందరు కోరుకుంటున్నాం. మీకు ఎప్పుడు కూడా మా వైపు నుంచి సపోర్ట్ ఉంటుంది. మీరు కూడా లేట్ అయిందని కొంత విసుగుదల కొంతమంది అని అనుకున్నారు. ఇప్పుడు మనం విత్తనం చల్లిన వెంటనే వెంటనే మనం పంట కోయలేం. ఇంతవరకు మనకు పంట కోసే టైం వచ్చింది. ఇప్పుడు మనం పంట కోస్తున్నాం అంటే మనం ఈ యొక్క కాంపౌండ్ కట్టించుకొని మంచి హాల్ అనేది ఏదైతే కమ్యూనిటీ హాలు పేదలకు పెళ్ళిళ్ళు చేయడం కానీ, లేకపోతే ఇతర మంచి పనులు చేయడం కానీ, ఇక్కడి నుంచి రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుల గురించి ప్రార్థన చేయడం కానీ, అందరూ సుఖశాంతులతో ఉండాలని, ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ జిల్లా అంతా మంచి సుసంపన్నంతో ఉండాలనే ఉద్దేశంతో కోరుకునే మీ అందరికీ మంచి ఒక స్థలాన్ని కేటాయించి, చాలామంది ప్రెజర్ చేయడం వలన నేను వీళ్ళకి కూడా సమాధానం చెప్పలేక కోపంతో ఆవేశంతో ఎమ్మెల్యే గారి ఫోన్ అయితే నేను చాలా మటుకు అవాయిడ్ చేసి ఆయన ఫోన్ ఎత్తలేదు. నేను వీళ్ళందరి పక్షాన, వీళ్ళందరి సమక్షంలో మిమ్మల్ని నేను క్షమాపణ అడుగుతున్నాను. ఎందుకంటే నా బాధ ఇటువైపు వీళ్ళు, అటువైపు మీరు, ఎటు చెప్పలేక మన ఇచ్చిన మాట నెరవేర్చాలి అనే దృక్పథంతో నేను ముందుకు వెళ్ళాను. అది ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారి కన్నా నాకు ఎక్కువ ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అని. ఇప్పుడే నా తోటి వినోద్ అంటున్నాడు, నీ ఆశ నెరవేరిందా అని అన్నాడు. నా ఆశ అంటే అది ఏదైనా ఒక మంచి పని అని. ఓకే, ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. Thank you, thank you.